నమస్తే, welcome to Bhaarath Spice Channel. మొన్న krishnashtami జరిగింది కదా అండి. మా ఇంట్లో చిన్ని కృష్ణుడు ఒక గోపికమ్మని ఇలా తయారు చేశానన్నమాట. మా పెద్ద పాపనేమో ఇలా గోపికమ్మలాగా, మా చిన్న పాపనేమో కృష్ణులాగా చేశాను. దాన్ని నేను తయారు చేస్తూ ఉంటే మాత్రం ఎంత విసిగిచ్చిందంటే, చిన్నపిల్లలు ఉంచుకోరు కదా అండి ఆ గెటప్లో అసలు. నెమలిక పెట్టినప్పుడు లాగేస్తుంది, ఆ కిరీటం పెట్టినప్పుడు లాగేయడం, మళ్ళీ నేను సర్దుకోవడం, అవన్నీ గంటలు గంటలు పట్టాయన్నమాట చేయడానికి. దాదాపు గంట గంటన్నర పడితే కాసేపు 10-15 నిమిషాల పాటు ఉంచుకుంది. ఆ టైంలో వీడియో తీయడానికి ఎన్ని తిప్పలు పడ్డానో నేనైతే. అలా గాజులో లేకపోతే ఆ వంకీలు అన్నీ పెడతా ఉండడం, ఇంకో పక్క లాగేయడం. మా పెద్ద పాప అయితే చక్కగా రెడీ అయిపోయింది. మా చిన్న పాప మాత్రం చాలా పాపం చాలా విసిగుపడిపోయింది అనమాట అవన్నీ కాసేపు ఉంచుకోవడానికి. మనకేమో ముచ్చట కదా అండి, పిల్లలకి ఈ వయసులో రెడీ చేసుకోవడం, అలా చూసుకోవడం చాలా మురిపంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇలాగే అనిపిస్తుంది పిల్లల్ని రెడీ చేసుకోవడానికి. కృష్ణుల్లాగా గోపికమ్మలాగా నేను అలాగే రెడీ చేసుకున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో అసలు. అలా నామాలు పెట్టేసుకుని అలా రెడీ చేసిన తర్వాత ఇలా చూసుకుంటే చాలా అంటే చాలా ఆనందం వేసిందనమాట. అలా కష్టపడి కాసేపు ఫోటోలు వీడియోలు తీసుకున్న దాకా ఉంచుకుంది మా చిన్న పాప అయితే. అలా చూసుకొని మురిపంగా ఉంచుకున్నాను గోపికమ్మని, ఆ కిష్టయ్యని. మీ అందరికీ నచ్చిందా అండి వీడియో? Thank you.